హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ తెలుగమ్మాయి. నేను ఇవాళ మీకు చూపించబోయే రెసిపీ ఈ వర్షాకాలంలో కొంచెం వేడి వేడిగా నెయ్యి వేసుకొని రైస్లోకి కాస్త ఈ కరివేపాకు పొడి వేసుకొని తింటే ఉంటుందండి, సూపర్ ఉంటుంది. సో మనము స్టార్ట్ చేద్దాం కరివేపాకు పొడి ఎలా చేసుకుందాం అన్నది ఈ క్లైమేట్కి. సో ముందుగా మనము కరివేపాకుని కొంచెం ముదురు కరివేపాకేనండి, ఇలా కడుక్కొని శుభ్రంగా ఒక 2 గంటలు ఏదైనా క్లాత్ మీద ఆరబెట్టేసుకొని మనకి ఇదంతా తడిపోయేంత వరకు అలా ఆరబెట్టేసుకోవాలండి. సో ఆరబెట్టేసుకొని ఇలా తీసుకున్నాం కదా. ఇప్పుడు మనం కడాయిలో దీన్ని ఫ్రై చేసుకుందాం. ఇదంతా తేలిపోయే వరకు, బాగా క్రిస్పీగా అయ్యే వరకు మనం ఇలా ఫ్రై చేసుకోవాలండి కరివేపాకుని. సో ఇలా మీరు ఫ్రై చేస్తూనే ఉండాలి. ఇది కొంచెం క్రిస్పీగా medium flame or high flame పెట్టుకొని మీరు కలుపుతూనే ఉండాలండి. అది ఫ్రై అవ్వకుండా మాడిపోకుండా అలా చేస్తూ ఉండాలి. చూస్తున్నారు కదండి, ఇది కరివేపాకు బాగా వేగిపోతుంది. సో మీరు ఒకసారి ఇలా ఏదైనా పట్టుకొని చూస్తే ఇలా క్రిస్పీగా ఇలా మీకు బ్రేక్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా బ్రేక్ అయిపోతుంది క్రిస్పీగా. సో ఇలా అవ్వాలండి. సో ఇలా అయ్యే వరకు మీరు పచ్చిగా ఏ కరివేపాకు అలా లేకుండా మొత్తం ఇలా డ్రై అయిపోవాలండి మనకు. సో అలా మనం వేయించుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. సో ఇదే బాండీలోకి మనం ఆయిల్ కాస్త వేసుకొని చూడండి, నేను కాస్త పల్లీలు అయితే వేస్తాను మరి. సో మీరు స్కిప్ చేయొచ్చు వద్దనుకుంటే, టేస్ట్ బాగుంటుందండి కమ్మగా పల్లీలు వేస్తే. సో నేను పల్లీలు కూడా కొన్ని వేస్తానండి. ఇలా పల్లీలు కొంచెం వేగిన తర్వాత ఇందులోకి పచ్చిశనగపప్పు వేస్తానండి.
ఇందులోకి కొంచెం ఉద్దిపప్పు, ఇవి కాస్త వేగనివ్వాలండి. చూస్తున్నారుగా, ఇప్పుడు ఇలా కొంచెం కలర్ మారేటప్పుడు మనం ఇందులోకి ధనియాలు కూడా వేసుకుందామండి. ఇందులోకి నేను జీలకర్ర కూడా వేస్తున్నాను. ఇందులోకి మనం పావు టీ స్పూన్ మెంతులు కూడా వేసుకుందాం. ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలండి. ఇందులోకి మనం 10 నుంచి 12 ఒక ఎండుమిర్చి కూడా వేద్దామండి. ఇందులోనే వేయించాలి. ఇందులోకి మనం లాస్ట్లో నువ్వులు కూడా వేసుకుందామండి. నువ్వులు ఎక్కువ టైం పట్టవు యాక్చువల్గా వేగడానికి. ఓకే, మనం ఈ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసుకుందామండి. సో ఇలా దించే ముందు ఒకసారి చింతపండు వేసేసుకుంటే ఇందులోకి ఇది ఇప్పుడు గ్యాస్ కట్టేసి బాగా వేగిపోయాయి కదండి. సో మనము ఈ గ్యాస్ కట్టేసి ఫుల్గా చల్లారనిద్దామండి. చల్లారనిచ్చి మనం మిక్సీ పట్టుకుందాం. ఇదంతా బాగా చల్లారిన తర్వాత మనం ఇందులోకి మిక్సీ జార్లోకి ఇలా తడిగా ఏం లేకుండా చూసుకోండి మిక్సీ జార్ని. సో ఇవన్నీ వేసి మనం మిక్సీ పట్టేద్దాం. ఫస్ట్ ఇవి వేసుకుందామండి. ఇది వేసేసుకుందాం. సో ఇందులో అన్నీ ఉన్నాయి కాబట్టి మీరు కూడా ఒకసారి చేసుకోండి. సో అలాగే మీరు వెల్లుల్లి కూడా తోక తొడుము ఈ రెండు ఏం లేకోకుండా ఇలా పొట్టుతోనే ఇలా ఉంచుకోవడానికి ట్రై చేయండి. సో ఇలా నేను వెల్లుల్లి కూడా తీసుకుంటున్నాను. ఇవి కూడా తర్వాత ఇందులో వేద్దాం. ఫస్ట్ ఇదైతే మనము గ్రైండ్ చేసుకుందాము. సో నేను ఇప్పుడు ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేస్తానండి. ఇందులోకి మనం కాస్త సాల్ట్ వేసుకుని ఇంకొకసారి గ్రైండ్ చేసుకుందామండి. సో మీకు సాల్ట్ చూసుకుని వేసుకోవచ్చు. ఇందులోకి మనం కరివేపాకు వేసేసుకుని గ్రైండ్ చేసుకుందాం.
సో ఈ కరివేపాకు మొత్తం వేసేసుకొని మనం గ్రైండ్ చేద్దాం. ఇలా ఫైన్ పౌడర్గా మీరు చేసుకున్న తర్వాత ఇందులోకి ఇవి వేసి కచ్చపచ్చగా వేయండి. మరి ఎక్కువసేపు గ్రైండ్ చేయొద్దండి, కచ్చపచ్చగా ఉంచడానికి ట్రై చేయండి. చూస్తున్నారు కదండి, ఇప్పుడు ఈ స్టేజ్లో మీకు సాల్ట్ కారం కానీ అనిపిస్తే కొంచెం వేసుకోవచ్చు. నాకైతే సరిపోయిందండి. సో మీరు కూడా ట్రై చేయండి. మనం ఎయిర్ టైట్ జార్లో తీసుకుందాం దీన్ని. మనం ఇప్పుడు ఈ పొడిని, కరివేపాకు పొడిని ఎయిర్ టైట్ కంటైనర్ జార్లో తీసుకుందామండి. ఇలా ఎయిర్ టైట్ కంటైనర్ జార్లో తీసేసుకొని మనం స్టోర్ చేసేసుకోవడమే. సో కమ్మగా ఇది ఒక నెల పాటు వస్తుందండి. సో మనకు హ్యాపీగా రైస్లోకి తినేస్తే, వేడి వేడి రైస్ అన్నంలోకి కాస్త ఒక చుక్క నెయ్యి వేసుకొని లాగించేస్తే అసలు ఫస్ట్ ముద్ద ఇది తింటే ఉంటుందండి. అంతే, ఇంకా మాటలే ఉండవు చెప్పడానికి. మీరు కూడా ట్రై చేసి చూడండి. సో ట్రై చేసి మీరు కూడా కామెంట్స్లో పెట్టండి, సో మీకు ఎలా కుదిరింది అనేది. చూస్తున్నారుగా, ఇలా నేను ఎయిర్ టైట్ కంటైనర్ జార్లో పెట్టేశానండి. సో మీరు కూడా ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్స్ పెట్టండి.